హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు మీకు ఒక విషయం షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నానండి. అదేంటి అంటే, నాకు చాలా ఇష్టమైన కూర అండి. మీరందరికీ తిట్టచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు ఈ వంటకం అయితే, ఎందుకు తింటున్నారని కూడా అనుకోవచ్చు. బట్ కానీ మాకు చాలా చాలా ఇష్టం, ఎప్పటి నుంచో తింటున్నామండి పాలకూర టమాటా. నాకు మా యోధాకి చాలా అంటే చాలా ఇష్టం. మా తమ్ముడు శ్రీను గారికి కూడా ఇష్టం, ఉమాకు కూడా చాలా ఇష్టం. అలాగే మా యోధాకి నాకు బాగా ఇష్టం. మా సునీతకేమో ఇట్లా లూజ్ లూజ్గా ఉన్న కూరలు అంటే ఇష్టం ఉండదన్నమాట. పాలకూర చూసారా ఎంత బాగుందో, పా చాలా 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 ఫ్రెష్గా ఉందండి పాలకూర. సో అలాంటి మంచి ఆకుకూరలు దొరికినప్పుడు నాకైతే కూరగాయలండి ఫ్రెష్గా కనిపించిన, ఆకుకూరలు ఫ్రెష్గా కనిపించిన, పచ్చిమిరపకాయలు, నేను పచ్చిమిరపకాయలు అయితే మంచిగా కనిపించాయి అనుకోండి గ్రీన్గా చాలా బ్యూటిఫుల్గా చూడటానికి, వెంటనే కొనేస్తానండి. అవసరం ఉన్నా లేకపోయినా కొనేస్తాను. అలాగే వంకాయలు కూడా ముచ్చికలు మంచిగా గ్రీన్ కలర్లో ఉన్నాయనుకోండి, గ్యారంటీ కొనేస్తానన్నమాట. అంత అంతలా ఇష్టపడతాను నేను బాగా. సో ఈరోజు అయితే నేను చేయబోయే వంటకం అయితే పాలకూర టమాటా. ఇంట్లో సునీత లేదు కదండి, యోధాతో షూటింగ్కి వెళ్ళింది. ఈ ఉల్లిగడ్డల గురించి ఒకటి చెప్పాలండి. ఉల్లిగడ్డలు పెద్ద పెద్దగా ఉన్నాయి తీసుకోవాలి. మనకి సన్న చిన్న చిన్నవి అయితే కట్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, వంట వీడియోలు అవి చేస్తూ ఉంటాం కదా అనుకుని తీసుకుంటానా. అయితే వీటిని ఒకటి కట్ చేస్తే పెద్దగా అయిపోయి సగం ముక్క సరిపోతుంది. ఇంకో సగం ముక్క అలా పెట్టి వాడదాము అంటే అలా వాడకూడదని యోధ గట్టిగా చెప్పేసింది. అలా వాడకూడదు, ఎందుకని చెప్తే దానివల్ల పాయిజన్ అవుతుంది. ఒకటి కట్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో వాడేయాలి, అంతేకాని ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు వాడొద్దు అని చెప్పేసింది అనమాట. అందుకని చెప్పేసి ఒక ఉల్లిగడ్డ కట్ చేస్తే చచ్చినట్టు అవసరం ఉన్నా లేకపోయినా మొత్తం వాడాల్సి వస్తుంది. కానీ నేనైతే నాన్ వెజ్లో కొంచెమే వేస్తున్నానండి. అప్పుడు మాత్రం ఒక ముక్క వే కూరలో వేస్తున్నాను, ఇంకో ముక్క తినేటప్పుడు తింటూ అదే కూరతో అన్నం తిని అన్నం కలుపుకొని తినేటప్పుడు నంచుకొని తింటున్నాను అనమాట పచ్చి ఉల్లిగడ్డలే. అయితే మీకు ఈ పాలకూర టమాటా నేను చేసే విధానాన్ని చూపిస్తున్నానండి. నాకు ఇలా ఇష్టం అని చెప్తున్నాను అంతే. మధ్యలో గడ్డి కూడా వచ్చింది, ఎవరిని వండుకోమని అయితే చెప్పట్లేదు, నాకు ఇష్టమని ఈరోజు నేను వండుకున్న వంటకాన్ని మీకు చూపిస్తున్నాను అంతే. అయితే నేను కొంతమంది అంటున్నారు వెరైటీ వెరైటీ వంటకాలు చేయండి అని. సో వెరైటీ వెరైటీ వంటకాలు చేసేంత ఇప్పుడు టైం లేదండి. కొన్ని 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 రెండు మూడు రోజులు అయితే ఖచ్చితంగా నేను చేస్తాను. సునీత లేదుగా, సునీత వచ్చిన తర్వాత కొంచెం నాకు ఇప్పుడు మా ఇంట్లో దేవుణ్ణి పెట్టుకునేది ఉందండి, అమ్మవారిని పెట్టుకుంటున్నాము. అమ్మవారిని పెట్టుకునేది ఉంది, ప్లస్ ఉప్పలమ్మ, ఎల్లమ్మ, మారెమ్మ మూడు ఉన్నాయన్నమాట. అంటే మా అత్తయ్య మామయ్య వాళ్ళు మామయ్య వాళ్ళు ఉప్పలమ్మ మారెమ్మ పెట్టుకు సారీ ఉప్పలమ్మ ఎల్లమ్మ పెట్టుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి అది అయిపోయిన తర్వాత మళ్ళీ మాకు కుమార్ అనే వాళ్ళని హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళు దేవుణ్ణి పెట్టుకుంటున్నారు. దా వాళ్ళది వీళ్ళది అందరిది అయిపోయిన తర్వాత మళ్ళీ ముప్పయో తారీఖు నేను పెట్టుకుందాం దేవుణ్ణి అనుకుంటున్నాను అనమాట. సో ముప్పయో తారీఖు పెట్టుకొని ముప్పై ఒకటికి అట్లా హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోదామని చెప్పేసి ఆలోచనలో ఉన్నామన్నమాట. ప్రస్తుతానికైతే ఇదే అనుకుంటున్నాము. ఈ కొంచెం ఈ రెండు మూడు రోజులు ఆగండి, అక్కడికి వెళ్ళాక మా కొత్త ఇల్లు ఎప్పుడు మా కొత్త మేము ఉండబోయే ఇల్లు చూపిస్తాను. మేము ఉండబోయే ఇల్లు మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మీకు ఎలా నచ్చుతుందో లేదో చూద్దాము. మాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి గోంగూర అండి, మా చెట్టు గోంగూర మొన్నటిది కోసిందనమాట సునీత. ఒక రోజంతా తడి లేక శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరే ఆరబెట్టేసి దాని తర్వాత చక్కగా దాన్ని ఉల్లిపాయలు వేసి వండిందనమాట. చాలా చాలా బాగా వచ్చింది కూర అయితే. మా ఇంటి చెట్టు, మా గోంగూర చెట్టు అయితే డాబా అంత పెరిగే, మా మా ఇల్లు ఎంత పెద్దగా ఉందో అంత పెద్దగా పెరిగేటట్టుగా ఉందండి, చాలా పెద్దగా అయింది. సో ఇప్పుడైతే ఇందులో చట్టిగిన్నె వేసుకున్నాను. చట్టిగిన్నె వేసుకొని దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు తర్వాత వేసుకుందాం ఉడికేటప్పుడు అనుకున్నాం, కానీ ఇంకా కట్ చేసుకొని వేసేసుకున్నాను వేసేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు అండ్ ఎల్లిపాయలు అవి కొంచెం మగ్గుతున్నాయి. ఇదిగో ఈ విధంగా కొంచెం మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మిగతా ఇందులో ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకుంటాను. అంటే ఇంగ్రీడియంట్స్ అంటే పెద్దగా ఏముండదండి, నేను చేసే వాటిలో ఎక్కువ శాతం వరకు ఉప్పు పసుపు కారమే ఉంటుంది, ఎల్లిపాయలు ఉంటాయి అంతే. కొంతమంది అంటారు ఏముంది ఆ వంటలో మామూలే కదా అనుకోవచ్చు. జస్ట్ ఇది మామూలు వంటకేనండి. నేను చూ నేను ఈరోజు ఏం చేశానో అది మాత్రమే చూపిస్తున్నాను. దీంట్లో ఒక బ్లాగ్ లాగా అనుకోండి. ముందుగానే మీరు టైటిల్ చూసేసో లేకపోతే వీడియో చూసేసో వీడియో చూడకుండానో టకటక స్కిప్ చేసి చూసి బ్యాడ్ కామెంట్ అయితే దయచేసి పెట్టద్దండి. అంటే పెట్టేవాళ్ళు ఎలాగో పెడతారు, దయచేసి పెట్టద్దన్నా పెడతారు, పెట్టమన్నా పెడతారు, it's okay. But కానీ చెప్తున్నానండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నాకు ఇంకో విషయం ఏంటంటే కొంతమంది నేను పెట్టిన షార్ట్ వీడియోస్లో అన్నయ్య మీరు బ్యాడ్ కామెంట్స్కి రియాక్ట్ అవ్వకండి అన్నయ్య అంటున్నారు. బట్ కాకపోతే రియాక్ట్ ఏం అవ్వట్లేదు. నా అనుకునే వాళ్ళకు కూడా ఆ కామెంట్కి నేను ఎలా అనుకుంటానో తెలియాలి కాబట్టి వీళ్ళకంటే ఫర్ ఎగ్జాంపుల్ మంచి కామెంట్ పెట్టిన వాళ్ళు కూడా బ్యాడ్ కామెంట్ చూసారనుకో, చందు గారు దీనికి ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి ఎలా అని అనుకుంటారు కదా, మరి దేనికి ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అనుకు అనుకుంటారు కదా. అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు నేను రెస్పాండ్ అవుతున్నాను. Because ఎందుకంటే అది ఎవరమైనా మనకి ఒకటికి పదిసార్లు ఉత్తి మాటలు అంటుంటే బాధ అనిపిస్తుంది కదండి, అందుకని చెప్పేసి. సో ఫస్ట్ ఉల్లిగడ్డలు పసుపు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి నూనెలో అవి మగ్గాక పసుపు వేసుకొని అది కూడా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకొని ఉప్పు వేసాను అనమాట. ఇప్పుడు ఉప్పు వేసి మూత పెట్టామనుకోండి, టమాటాలు కొంచెం గుజ్జుగా ఉడికి ఉడికిపోతాయి అన్నమాట. తొందరగా గుజ్జుగా ఉడికిపోతాయి. దలసరిగా ఉన్న టమాటా కూడా మంచిగా గుజ్జుగా ఉడికిపోతాయి అన్నమాట. దీనికి టమా దీనికి మనం తర్వాత వాటర్ కూడా వేస్తాం. కొన్ని కొందరు వాటర్ వేయరు, బట్ నేను కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఒకసారి టమాటాలు ఎంతవరకు మగ్గాయో దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, వచ్చేసేయండి చూద్దురు. కానీ చూసారు కదా, ఇదిగోండి ఈ విధంగా చక్కగా మంచిగా మనకి మగ్గుతున్నాయన్నమాట టమాటాలు. ఇప్పుడు ఈ టమాటాలు మంచిగా మగ్గినప్పుడు మా సునీత ఏం చేస్తుంది, అల్లం వెల్లిపాయల పేస్ట్ వేస్తుంది కొంచెం. బట్ నేను వేయనండి, అన్నిట్లలో మసాలాలు అయితే వేయను. టేస్ట్ అనేది అంతా ఒకేలాగా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను ఎక్కువగా వేయను అనమాట. నాకు బాగా అలా వేయటం నచ్చదు. సో ఇప్పుడైతే పా టమాటా అంతా ఉడికిన తర్వాత పాలకూర వేసేస్తున్నాను. పాలకూర వేసుకొని అది కూడా మూత పెట్టేసుకొని చక్కగా ఒక పది నిమిషాలు సారీ ఒక ఐదు నిమిషాలు మీడియం మంట మీద చక్కగా మగ్గించుకుంటాను. అలా మగ్గించుకున్న తర్వాత టమా పాలకూర అంతా చక్కగా ఉడికిపోయింది. మనం ఉప్పు వేసేటప్పుడు ఎప్పుడైనా ఆకుకూరలో కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకు అంటే ఆకుకూరలో కొంచెం ఉప్పు శాతం ఉంటుందండి. సో టమాటా పులుపుని బట్టి నేను కారాన్ని కూడా యాడ్ చేస్తాను. కారం తగ్గట్టు ఉప్పు వేస్తాను అనమాట. సో మీరు కూడా అలా ఒకసారి వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా. ఆకుకూరలు ఏది వండినా అంతే. ఇది వండు ఇది వండమని చెప్పట్లేదు, జస్ట్ చెప్తున్నానండి. సో ఇప్పుడు మంచిగా కలుపుకొని దీంట్లో ఉప్పు కారం వేసి ఉప్పు సారీ ఉప్పు వేసాను కదా ఆల్రెడీ, కారం వేసుకుంటాను. కారం వేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత వెల్లుల్లిపాయలు దంచి వేస్తాను. లాస్ట్కి ధనియాల పొడి వేస్తాను అంతే. కారం వేస్తున్నానండి. కారం వేసేసుకొని దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. చూడండి, దీంట్లో ఇప్పుడు కారం వేసుకొని కలుపుకొని దీంట్లో వెల్లుల్లిపాయలు దంచి వేసానండి. చూసారు, వెల్లుల్లిపాయలు దంచి వేసుకొని కొంచెం కొన్ని వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు మరిగించుకొని దింపేసు మరిగించుకోవాలి, అంటే మసలు పెట్టుకోవాలి. దాని తర్వాత ధనియాల పొడి అండి, పచ్చి ధనియాల పొడి కానీ ద ధనియాల మసాలా మసాలా కానీ రెగ్యులర్ మసాలా కానీ ఇలా వేసుకొని శుభ్రంగా కలుపుకొని కొంచెం దింపే ముందు వేసుకోవాలి మసాలా, దీనికి టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేశాక వేసుకోవాలి, ఓకేనా. చపాతీల్లో మాత్రాన ఇట్లా ఇట్లా అద్దుకొని తింటే ఎంత బాగుంటుందో అండి. నేనైతే అప్పటికప్పుడు అన్నం వేడివేడి అన్నం పెట్టుకొని తిన్నాను. మీరైతే చపాతీలో కూడా తిన్నా కానీ చాలా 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 టేస్ట్గా ఉంటుంది. కాకపోతే మీరు వండుకోరు కదా, సారీ చెప్తున్నా, వండుకోకండి, ఎందుకంటే మళ్ళీ దీనివల్ల స్టోన్స్ వస్తాయి ఏదో అన్నారు కదా, అందుకే వండుకోకండి. కానీ నాకైతే అట్లా అనిపించిందని చెప్తున్నాను. మీరు పాలకూర బదులు మెంతికూర వేసుకోవచ్చు, చుక్కకూర వేసుకోవచ్చు, లేదంటే గంగవాయల కూర అని వస్తుంది కదా, గంగవాయల కూర అంటే అది వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే వేడి వేడి అన్నం పెట్టుకుంటున్నానండి. చెప్పాను కదండి, రైస్ తక్కువ కర్రీ ఎక్కువ అనమాట. నాకు అలానే ఇష్టం, ఈ వీటికైతే అలానే ఇష్టపడతాను నేను. సో ఇప్పుడు మనం నీకు మీకు నేను కర్రీ కూడా చూపిస్తాను. అంటే నేను కూర పెట్టేసి వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి అన్నం పెట్టుకొని అయితే తింటున్నాను. చూడండి కూర ఎంత వేసుకుంటాను. నాకు కూర అసలు చాలా ఇష్టం అండి, కూర కూర తినేస్తాను అనమాట, అంత బాగా ఇష్టపడతాను నేను, భలే ఇష్టపడతాను ఈ కూర అంటే నాకు చాలా చాలా ఇష్టము. సో ఒకసారి మీకు చూపిస్తున్నాను, ప్లేట్ కంచం ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే నేను మళ్ళీ మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. కానీ కాలుతుందండి, చెయ్యి అయితే బాగా కాలుతుంది. మీకు నేను వాయిస్ ఇవ్వడానికి కారణం, ఒరిజినల్ వాయిస్ ఎందుకు ఇవ్వట్లేదు ఇస్తున్నానంటే, బేసిక్గా మైక్స్ ఇరిగిపోయాయండి, దానివల్ల నేను మీకు వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. మైకులు మళ్ళీ ఒకసారి ఆర్డర్ పెట్టాను, ఒకసారి ఆర్డర్ పెడితే మిస్టేక్ వచ్చాయి. అది కూడా చూసుకున్న తర్వాత మీకు నేను మైక్ పెట్టుకొని మాట్లాడతాను.
కారం కారంగా అది వేడివేడిగా బాగా ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేనండి, అంత బాగుందన్నమాట. నాకు అలా ఇష్టము. సో మా యోధ మిస్ అయిపోతుంటుంది. యోధాకి వీడియో కాల్ అది వీడియో తీసి పంపించానమాట, యోధమ్మ నువ్వు మిస్ అవుతున్నావు అని చెప్పేసి. మా అన్నగాడి కోసం అయితే ఈరోజు నేను ఊరికి వెళ్ళి వచ్చానండి. మా చిన్న పాప మా వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉంది కదా, నాకు చూడాలనిపిస్తే వెంటనే వెళ్ళిపోతానండి. పిల్లలిద్దరిని చూడకుండా అయితే దాదాపుగా ఉండను. ఓకేనా అండి, thank you so much అండి.